Hi hello, welcome to Vanta Mestri vlogs. ఈ వీడియోలో మనం అల్లం పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దానికి పచ్చిమిరపకాయలు కావాలి, బెల్లం, దొండకాయలు, ఉప్పు, చింతపండు, ఫైనల్గా అల్లం. ఈ బేస్ కింద మనం దొండకాయలు తీసుకున్నాం. ముందుగా బాండీలో ఆయిల్ వేసాం. ఈ ఆయిల్లో ఈ దొండకాయ ముక్కలు వేపుతున్నాం. ఈ దొండకాయ ముక్కలు లేకపోతే బీరకాయ ముక్కలు తీసుకోవచ్చు. ఏదైనా బేస్ అనమాట. అంటే పచ్చడి ఎక్కువ రావటానికి టిఫిన్ సెంటర్ల వాళ్ళు ఏదో ఒక బేస్ తీసుకుంటారు. దాంట్లోనే పచ్చిమిరపకాయ వేసాం, వేపుతున్నాం అనమాట. నూనెలో మగ్గ పెడుతున్నాం. నూనెలో మగ్గ పెట్టచ్చు, లేకపోతే ఉడకబెట్టచ్చు. ఏదైనా కానీ దాని పచ్చివాసన పోగొడతాం అంతే. కొంచెం ఉప్పు వేస్తున్నాం. ఉప్పు వేస్తే ఆ మొక్కల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది, మొక్క త్వరగా ఉడికిపోద్ది. ఇది దొండకాయ పచ్చడి అనుకోమాకండి. మూత పెట్టాం. మూత పెడితే ఆ స్టీమ్కి ఉడికిపోద్ది అనమాట. అది అట్లా వస్తుంది. మామూలుగా దొండకాయ పచ్చడి కూడా ఇలాగే చేస్తాం. కాకపోతే దాంట్లో ఏం చేస్తామంటే జీలకర్ర కొంచెం, కొత్తిమీర కొంచెం వేస్తాము, చిన్నుల్లిపాయ వేసుకుంటాము. దీంట్లో అవి స్కిప్ చేస్తాము. ఈ టిఫిన్ సెంటర్ల వాళ్ళు ఎక్కువగా వాడే అల్లం పచ్చడి ఇదే. ఇప్పుడు దాన్ని మిక్సీలో వేసుకుంటున్నాం. మిక్సీలో వేసుకుని 2 రౌండ్లు తిప్పితే పచ్చడి రెడీ అయింది. ఇదేంటంటే బీరకాయలతో చేసుకోవచ్చు, దొండకాయలతో చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక్క రౌండ్ తిప్పుతున్నాం. అలా గిరా గిరా తిప్పామంటే అది ఓపెన్ చేయగానే కొంచెం నలిగింది. దాంట్లో ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ వేసుకుంటున్నాం. చింతపండు, అల్లం, బెల్లం, ఉప్పు. ఇప్పుడు మళ్ళీ మిక్సీ ఒక రౌండ్ తిప్పుకుందాం. ఈ దొండకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి చేసేటప్పుడు జీలకర్ర, కొత్తిమీర, చిన్నుల్లిపాయ వేసుకుంటాం. ఈ మూడింటిని తీసేసి దాంట్లో అల్లం, బెల్లం ఈ రెండు యాడ్ చేసామంటే అది అల్లం పచ్చడి అయిపోద్ది. అల్లం తగిలితే అల్లం పచ్చడి అంతే, ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇదే అల్లం పచ్చడి అనమాట. అదిగో అట్లా వచ్చింది.
చూడండి, అద్దుగో అలా మెత్తగా మిక్సీ పట్టుకున్నామంటే అల్లం పచ్చడి వచ్చేస్తుంది. దీంట్లోనే కొంచెం వాటర్ కలుపుకొని టిఫిన్ సెంటర్ వాళ్ళు యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు ఫైనల్ స్టెప్, పప్పులోకి ఉప్పు లేకపోతే రుచి ఏ విధంగా ఉండదో పచ్చళ్ళలోకి తాలింపు లేకపోతే అదే విధంగా ఉంటుంది. అంటే పప్పులో ఉప్పు ఎంత ఇంపార్టెంటో పచ్చళ్ళలో తాలింపు అంత ఇంపార్టెంట్. తాలింపుతో వేసిన పచ్చడి అద్భుతంగా ఉంటుంది అనమాట. ఒక తాలింపు రెడీ అవుతుంది. దాని మీద కొంచెం ఎండుమిరపకాయలు వేసుకొని అట్లా తీసుకెళ్ళి ఆ పచ్చడి మీద పోస్తుంటే అది అట్లా అట్లా గుమగుమలాడే వాసన వస్తుంది తాలింపు. ఆ తాలింపులో వేగినటువంటి పచ్చడి ఇంకో అద్భుతమైన స్మెల్ వస్తుంది. జిహ్వ చాపల్యాన్ని బాగా పెంచిద్ది అనమాట ఇది. ఎవరైతే ఫుడ్ని ఇష్టపడతారో ఇటువంటి పచ్చడి నాలుక తగలంగానే వరేవా అనక మానరు. ఎందుకంటే ఈ పచ్చళ్ళు ఉన్న టేస్ట్ అలాంటిది. మామూలుగా దీంట్లో అల్లం ఫ్లేవర్ తగిలిద్ది, బెల్లం ఫ్లేవర్ తగిలిద్ది, చింతపండు ఫ్లేవర్ తగిలిద్ది, తాలింపు గింజలు తగులుతాయి. వీటన్నిటితో పాటు మంచి స్పైసీ ఉంటుంది. ఈ ఇన్ని కాంబినేషన్స్లో నాలుగుకి ఆ రుచి తగిలితే ఏ విధంగా ఉంటుంది చెప్పండి. పచ్చడి ఎంత బాగున్నా అట్టు లేకపోతే ఎట్లా చెప్పండి. అందుకే అట్టేస్తున్నాను. 5 రూపాయల మెత్తని అట్లు ఉంటాయి చూడండి, స్పాంజ్ దోశలు. వాటిల్లోకి పచ్చడి మీద వేసి అట్ల మీద వేసి అట్లా మడిచి నోట్లో పెట్టుకుంటే అల్లాడిద్ది అనమాట టేస్ట్. అదిగో అట్టు రెడీ అవుతుంది. ఇది ఇంట్లో వేస్తున్నాను కాబట్టి పల్చగా అట్లా రోస్ట్గా వేసుకుంటున్నాను. ఈ కాంబినేషను మెత్తని అట్లు ఉంటుంది స్పాంజ్ దోశ, దానికి ఇంకా టాప్ క్లాస్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇది మామూలుగా ఇంట్లో వేసుకునే అట్టు అనమాట. అది అట్టు రెడీ అవుతుంది. అదిగా వచ్చేసింది మన అట్టు. ఇప్పుడు ఈ అట్లో ఒక్క స్పూను ఏది అల్లం పచ్చడి అట్లా వేసుకొని ఇంకా దాన్ని తినటమే. అదిగో సూపరు. అదిగో తింటున్నాను, ఎలా ఉంటుందో చూద్దాం చూడండి. ఇంకేముంది, ఫస్ట్ క్లాస్ అనమాట.